హాయ్ ఫ్రెండ్స్, సందిర్కున్ జై సేవ. ఇదు మావా రోన్ ఆందు, సెంట్రింగ్ పాతెర్. ఓకే, చూడవచ్చు. ఈను నేండు తెండవల్ కీసెర్ మంతో. చూడవచ్చు, 2 నెలల తర్వాత, 2 నెలలు సలబ్ వాడిసి ఇరువలాత. చూడవచ్చు, రొప్పగిరే చీను మొత్తం తెండతెరు. ఓకే, ఈను ఇవు మైతాన్ తైలాంగ్ ఆందు. ఇవు తైలా, సిమెంట్ తైలా, సలబ్ వాట్నెకే సిమెంట్ తైలా మైతంగు చూడవచ్చు. ఈను మైతంగ్ ఇవు పూజా గది ఇరువలాత. ఇదు ఇంద కాకన కిచెన్ రూమ్ ఆందు. కిచెన్ రూమ్ తగిరే మొత్తం పొరటా ప్లేట్కు తెండతెరు. చూడవచ్చు. ఈను మొత్తం ఇది మెయిన్ డోర్ ఆందు. వెంటిలేటర్స్ సెకండ్ డోరు. ఇది బెడ్రూమ్ ఆందు. బెడ్రూమ్ నగిర్ పొరో సైడ్ సజ్జా, సైడ్ కిటికీ మల్ల మంత. మొత్తం ప్లేట్కి అయితే తెండతెరు. చూడవచ్చు ఇది విజువల్స్ నగా. ఓకే, మొత్తం ఈయన అయితే తెండవలాత. ఈయన ప్లేట్కు సొమ్నే మంతం. ఉంది చిన్న జ్ఞాపకం మదాంతంజరు ఇది ఉంది వీడియో అయితే ఏతవలాత. బస్కే గిరే లైఫ్ నగా మదాంత ఇంజకును ఇదికి వలాత చూడవచ్చు. ఇది గిరే బెడ్రూమ్, ఇది ఇటుకే టాప్ ఉన్ లాసి ఇది నిచ్చెన వరవల్ కేసుకుడు పొర్రొ. ఇది డోర్ ఆందు, ఇగిటల్ ఇది వరండా, ఇది మెయిన్ డోర్, ఇది పూజ గది, కిచెన్ రూమ్, పూజ గది, ఇది ఈట ఆందు, ఇది మా నార ఆందు, ఇది సైడ్ తెండ్సే మంతెర్ సలప్న. ఇది బ్యాక్ సైడ్ పజ్జే మంజే ఇజల చూడవచ్చు. ఇగిట పూర చక్క తెండ్సే మంతెర్. మొత్తానికైతే 2 నెలలకు వాడ్సిరువలాత. మస్తు ఏరుట్ట, రోజున రోజున ఏరు వాటవలాత చూడవచ్చు. దన దన తెండ్సే మంతెర్. తెండవల్లు తే ఉరికే మంత పత్తి. ఇది కేసుకుడు ఆందు, ఇందు నిచ్చెన తంతెల్కు వరవల్ పొర్రొ ఈను ఏరు ఆకత మంజి.
ఇవు టాకినగ గిరి ఏరు నిహ్వలాత, డబ్బన్గ గిరే. దాంతో పాటు ఇంకా ఉండే కొన్ని రోజులకునగా ఇంకా టాప్ దోహాన్ సాట్ అయితే రెడీ ఇతికీతము. చూడవచ్చు, ఏరైతే మొత్తానికైతే ఏరు ఫుల్ ఏరు ఉన్వలాత. తంతెల్కు సగం మంతా, సగం కీతం. చూడవచ్చు. ఇన్ కీసెరు.
సరే ఫ్రెండ్స్, మరి ఇది ఉంది <clears throat> బతాయి సంజే మాయమటు చిన్నగా ఏత్వల్ ఆత మంజే, ఇది ఉంది గుర్తుగా జ్ఞాపకం తగా మనంత ఇంజుకును ఇది వీడియో ఏత్వల్ ఆత. జై సేవా, జై గోండ్వానా, జై పెర్సాపేన్.